ఒకసారి పోయింది చూడు. ఓం నమ శివాయ. ఈరోజు ప్రతి సంవత్సరము ఈ మాఘమాసంలో అన్నదాన కార్యక్రమం చేస్తారు మన మహేష్ గారు. మహేష్ అండ్ లత, పాత ఊరు కూరగాయల మార్కెట్, వీరిచే ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం జరపబడును. కావున వాళ్ళకు ఆయుర ఆరోగ్యాలు కలిగించాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్యం సిద్ధ్యార్థం భిక్షాం దేవి చ పార్వతి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి. నమః శివాయ.
భక్తులకి అందరికీ ఓం నమ శివాయ. ఇక్కడ విశేషమైన శివాలయం కాశీశంతుల్లో నేను పుట్టిన ఎదిగినప్పటి నుంచి ఇక్కడ మా తాతగారు ఉన్నారు. ఇక్కడ మణి స్వామి మా తాత.
మణిస్వామి
ఆ స్వామి అడుగుజాడల్లో మేము నేర్చుకునేది ఏమంటే భక్తులకి భక్తులకి ఏమైనా సరే చేయాల, ఆకలన్న వాళ్ళకి అన్నం పెట్టాలనే లక్ష్యంతోనే మా తాత మాకు నేర్పించాడు. నిజంగా చెప్పాలంటే ఒకటి శివుడు తర్వాత నాకు దైవం గురువు అంటే ఆ తాతగారే. ఈరోజు నేను చెప్తున్నాను, ఏడాది ఏడాది ఇలాగే శివభక్తులకి ప్రతి సంవత్సరము ఇదే శివాలయం గుళ్ళో ఖచ్చితంగా ఒక రోజు అంటూ నేను అన్నదానము శివభక్తులకి ఏర్పాటు చేస్తాను. ప్రతి ఏడాదిగా చేస్తున్నా, నిన్న ఏడాది చేసినా ఈ ఏడాది చేసినా దాదాపు ఇది ముప్పై రోజులుగా చేస్తున్నారు. ఈ పొద్దు పన్నెండో రోజు కావస్తుంది. నిజంగంటే ఇలాంటి శివాలయం గుడికి వచ్చి ఆ దేవుడు నాకు ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని, ఇంకా బలం పలుకూర్చాలని, ఇంకా శక్తి ఇచ్చే ఇంకా ఇంకా రెండు రోజులైనా పెట్టేదానికైనా నేను ఆ భగవంతుడు నాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. తాతగారు ఆశీస్సులతో నేను ఇంకా ఎల్లకాలం బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు దాదాపు ఆరు వందల మంది నుంచి ఏడు వందల మందికి శివభక్తులకి అన్నం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగంటే ఇట్లాంటివి చేయాలని చెప్పి నేను ఒక చిన్న వయసు ఉన్నే, కానీ నాలాంటి యూత్ కానీ ముందరకొచ్చి ఇట్లా భక్తులకి ప్రసాదం చేపించాలని నేను కానీ నేను కోరుకుంటున్నాను.
ఓం నమ శివాయ. ప్రతి సంవత్సరము శివరాత్రి సందర్భంగా నెలంతా అన్నదాన కార్యక్రమము భక్తుల ద్వారా జరుపుతాము. శివములకి మరియు భక్తాదులకి విరివిరిగా అన్నదాన కార్యక్రమము భక్తుల సహకారంతో జరుపుతాము. శివరాత్రికి విశేష పూజలు జరుగుతాయి. శివరాత్రికి ఉదయము రుద్రాభిషేకాలు, అభిషేకాలు, మళ్ళా రాత్రి జాగరణ లింగ ఉత్పత్తి కాలం నందు స్వామివారికి మట్టి కుండతో నైవేద్యం వండి స్వామివారికి నైవేద్య ప్రసాదం అలంకరించి ఆ ప్రసాదమే భక్తులకు వినియోగం చేస్తారు. తదుపరి మహాన్యస రుద్రాభిషేకము ఇలాంటి విశేషంగా మహాశివరాత్రికి జరపబడును. మళ్ళా మ పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు స్వామివారికి కళ్యాణము మరియు గ్రామోత్సవం కూడా జరుగుతుంది. అతి విశేషంగా వైభవంగా జరుగుతాయి. ఓం నమ శివాయ.
ఒక గంట వేసి ఒక గంట వేసి తొందరగా వెళ్ళిపోయి తిప్పు కింద వరకు వేద్దాం అట్లా. పో, వెళ్ళిపో. ఈ రెండు పక్కల ఒక పక్క వేస్తావా? రెండు పక్కల వేసుకుంటా.
సార్.